అంటే నేను అయితే నడు ముక్కలు తీసుకున్నాను చూసారా. ఇప్పుడు దీనికి కావాల్సినవి ఇదిగోండి, గరం మసాలా, పసుపు, కారం సరిపడగా కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే సాల్టు, నిమ్మకాయ. ఇప్పుడు వీటిని బాగా మసాలా పట్టించాలన్నమాట. చూసారా, ఇది కలుపుతుంటేనే ఈ పులుపుకి మసాలాలకి నోరు వస్తే సూపర్ తినాలనిపిస్తుంది అన్నమాట. ఇవన్నీ చూసారా. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను మళ్ళీ ఇంకోటి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఒక్కొక్క చేప ఇలాగా ఇటుపక్క ఇటుపక్క, లేదా ఉప్పు పట్టుకోవాలి కదా. ఇదిగోండి చూసారా, ఇలా ఉప్పు ఇలా మసాలాలో కూరాలి. అన్నీ కూర వేసుకున్నాక కట్ చేసుకున్నాక లాస్ట్ని కొంచెం ఆయిల్, సరిపడగా ఆయిల్, ఎక్కువ వేసుకోకూడదు మళ్ళీ. ఇదిగోండి, ఇప్పుడు ఫ్రై చేసుకుంటానికి ఆయిల్ పెట్టుకుందాం. నేను అయితే పెనం పెట్టానండి. ఇది ఈ పెనం సరిపోతుంది. గ్యాస్ వెలిగించి పెనం పెట్టాను. ఇప్పుడు సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. వేడి దాకా ఉంచాలి. ఇలా అయితే ఆయిల్ తక్కువ పడుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఆయిల్ అన్నది హీట్ అవ్వింది కదా, ఒక్కొక్కటి వేడి వేడి నూనెలో వేయాలి. పెద్ద మంటే పెట్టాలి, మళ్ళీ చిన్న మంట కాదు. ఇలా ఉంచి కన్నా గ్రేవ్ అంతా ఇలా పాము వేసుకుంటే వేడి వేడి దాంట్లో చెయ్యడతారో మెట్టకండి. నేను ఏంటంటే ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి కూలింగ్కి నా చేయి చల్లగా ఉండటం వల్ల నాకేం ఇప్పుడు ఏమీ అంత వేడి అనిపించలేదు. ఇప్పుడు నూనె అటు కాసి వెళ్తుంది కాబట్టి ఒకసారి ఇలాగని అంటే సరిపోతుంది. ఇప్పుడు తిరిగేద్దాం. చూసారా, అన్నీ ఇలాగే తిరిగేయాలి. మళ్ళీ ఒకే పక్క ఉంచితే మాడిపోతాయి.
అన్నీ అసలు ఏ ముక్క అన్నది విడిపోదండి, మొత్తం అన్నీ అలాగే చేద్దాలి. మనకి అసలు ముక్క అన్నది విడిపోదు. చూసారా, మనం వంట రాలేని వాళ్ళు కూడా ఈ చేపల ఫ్రై అన్నది చేయొచ్చు. కానీ ముళ్ళు అన్నది మాత్రం వస్తే ఉండదు, సన్న ముళ్ళు ఉంటుంది కానీ ఒకటే ముళ్ళు ఉంటుంది అన్నమాట. పిల్లలకు కూడా చాలా బాగుంటుంది పెడతానికి. చూసారా, మంట ఎటు కావాలంటే అటు మనము ఇలాగ ఇలాగ ఆయిల్ ఇటు ఇటు అనుకోవచ్చు. ఆయిల్ ఇటు డౌన్ ఉన్నదానికి ఇటు వస్తుంది, ఇటు డౌన్ ఉంటే ఇలాగ అనుకోవాలి. అలాగా మనకి ఎటు ఎత్తు ఎత్తు ఉంటే అటు కాస్త ఆయిల్ రావాలంటే డౌన్ చేసుకోవచ్చు. అందుకని ఎక్కువ కళాయిలో కంట ఇలాగ ఫ్రై చేసుకుంటే తక్కువ ఆయిల్ పడుతుంది అన్నమాట, తొందరగా ఫ్రై అవుతాయి. ఓకేనా? ఇది ఇనుప మూకుడు కాబట్టి అయితే ఆయిల్ అయితే మయంగా ఉన్నదండి. లేకపోతే దోశల పెనం ఉంటుంది కదా, అది అయితే ఆయిల్ వస్తే ఈ మయంగా ఉండదు, ఈ ఈ సైడ్కి వచ్చేస్తుంది. అంటే దోశల పెనం ఇక్కడ గుంట కింద ఉండదు. మనకి ఇనుప మూకుడు అంటే బాగా వస్తుంది. చూసారా, రోడ్డు పక్కనే ఫ్రై చేసి అమ్ముతారు, అలా అయితే ఇనుప మూకుడులోనే చేపుతారు. మనకి ఏగిపోయిన తర్వాత ఇంకోండి ఇలా సైడ్కి పెట్టేసుకుంటే తీసేసుకోవచ్చు. ఆయిల్ అన్నది ఇలా కిందకు వచ్చేస్తుంది అనమాట ఈ గుంటలోకి. ఇంకోండి ఇలా ఏగిపోయాక ఇలా తీసేసుకుంటే చాలా సింపుల్ అన్నమాట. మనం చూసారా, చేప అన్నది కొంచెం బ్రౌన్ కలర్ వస్తేనే బాగుంటుంది దాని టేస్ట్. ఇదిగోండి ఇలా పచ్చిగా ఉంటే బాగోదు, అందుకనే ఇంకా ఏగిన ఎండలాగా సైడ్కి పెట్టేస్తున్నాను నేను. చూసారండి, ఇదిగోండి చాలా సింపుల్ అండి. ఓకేనండి, ఇంకా ఇవి కూడా ఎగిపోతే తీసేస్తాను. చేపలు అయితే ఎగిపోయినాయండి, గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. పచ్చిమిరపకాయ కూడా కట్ చేసుకుని ఇలాగ మయంగానే వేయాలి. నేను తీసేస్తున్నాను చేపలు. ఆయిల్ ఆయిల్ అయితే ఇంతే వేస్ట్ అవుతుందండి. ఇంక చూసారా, మనకు వస్తే ఇలా వస్తుంది అన్నమాట ఎక్కువ ఆయిల్. ఇంక ఇగోండి చేపలు తీగొండి అయితే నిమ్మకాయ పచ్చిమిరపకాయ వేపుకున్నది తిని ఆయిల్ ఎట్టుకోతున్నదండి. ఇంక నాకు బాయ్స్కి వస్తే పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది అన్నమాట ఇది. అంటే ఈ చేప టేస్టే అంతే, చాలా బాగుంటుంది చేప టేస్ట్ వస్తేనే. ఓకేనండి, నాకు అయితే చాలా బాగుంది. మేము మా ఆడవాళ్ళం అయితే సాంబార్లకి, పప్పు చారులకి, రసంలోకి పోతే తింటాము. సూపర్ అవుతున్నాయండి. ఇది అయితే మేము అయితే తెల్ల సావిడి అంటాము. మీరు ఏమంటారో మాకు నాకు తెలియదు, ఏమంటారో కామెంట్ చేయండి. తెల్ల సావిడి అయితే సూపర్ ఉన్నది. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్.